షలోం. దేవుని పేరట మీ అందరికీ శుభములు. దేవుని వాగ్దానం: శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగియుండుడి. రోమపత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనము. యోబుకు బహుభయంకరమైన శ్రమలు వచ్చినను ఓర్పు కలిగి ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉన్నాడు. కాబట్టి ఉన్నదానికంటే రెట్టింపు ఆశీర్వాదాలు పొందుకున్నాడు. పట్టుదల ప్రార్థన ఎంతో శక్తివంతమైనది, తప్పకుండా జయం అనుగ్రహిస్తుంది. మనకు అనేక రకమైన శ్రమలు రావచ్చు, కానీ వీటి యందు ఓర్పు గల వారమై దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్లయితే ఈ శ్రమలన్నిటినీ తీసివేసి రెట్టింపు ఆశీర్వాదాలు మనకు ఇస్తాడు. ప్రార్థనకున్న శక్తి అలాంటిది. ఎలాంటి అపజయమును అయినా విజయంగా మార్చగలిగింది. కనుక పట్టుదల ప్రార్థన కలిగి జీవించాలి. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానం బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన నమ్మకమైన గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు యేసయ్యా. దేవా, యోబుకు ఎన్ని కష్టాలు వచ్చినను నీయందు విశ్వాసంతో నమ్మకం కలిగి పట్టుదల ప్రార్థనతో జీవించాడు కనుక రెట్టింపు ఆశీర్వాదాలు పొందుకున్నాడు. మేము కూడా యోబు వలె పట్టుదల ప్రార్థన కలిగి జీవించి నీ నుండి ఆశీర్వాదాలు పొందే కృపను మా అందరికీ దయచేయండి యేసయ్యా. దేవా, ఇంతవరకు నీవు చేసిన మేలులు మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.